ప్రభునందు ప్రియ సీయోను ప్రార్థనా మందిర విశ్వాసులారా, మరి కొల్లాబత్తుల జేమ్స్ గారి నిమిత్తం మరి మనం ఫస్ట్ ఒక లైవ్ ఇచ్చాం. అయితే అప్పుడు దాన్ని బట్టి చాలామంది మరి ఫోన్ చేసి మేము కూడా ఇస్తామని అన్నప్పుడు మరలా పోయిన శుక్రవారం కూడా చెప్పి ఉన్నాం. మరి మరలా ఇప్పుడు కొన్ని పేర్లు వచ్చినాయండి, కాబట్టి ఆ పేర్లు చదువుతున్నాం. మరి గడ్డం రాజేశ్వరి గారు 3 తుమ్ములు 5,000 రూపాయలు ప్రకటించారు. పాకిర్ల మరియా గారు మలికేపురం వివి మెరక 5,000 రూపాయలు ప్రకటించారు. ఎడ్ల ఆనందరాజు గారు కేసినపల్లి 10,000 రూపాయలు ప్రకటించారు. కళావతి థామస్ అమలాపురం 12,500 రూపాయలు ప్రకటించారు. బందెల శ్యామల గారు మరి గుడిమిల్లంక 12,500 రూపాయలు ప్రకటించారు. మట్ట అరుణ గారు గుడిమిల్లంక 10,000 రూపాయలు ప్రకటించారు. మరి ఇక్కడ మన ఈద విమల కుమార్ గారు బావగారు ఇండియాలో నుంచి ఫోన్ చేసి బ్యాంక్ నెంబర్ పెట్టండి, మేము ఫోన్ పే చేస్తాం అన్నప్పుడు ఆయన దొరబాబు గారు మరి ఆయన 2,000 రూపాయలు ప్రకటించారు. అలాగే నల్లి జానుబాబు గారు అంతర్వేది ఆయన 5,000 రూపాయలు ప్రకటించారు. పెరూరి దివ్య భద్రాచలం ఆమె 12,500 రూపాయలు ప్రకటించారు. ఎడ్ల రవి గారు శంకరగుప్తం 12,500 రూపాయలు ప్రకటించారు. గండి మంజుల గారు అంతర్వేదిపాలెం భారతమ్మ హాస్పిటల్ దగ్గర ఆమె 5,000 రూపాయలు ప్రకటించారు. మరి ఇంతవరకు మరి ఇంతవరకు జేమ్స్ గారి యొక్క డొనేషన్స్ మరి మీరందరూ ఇచ్చినటువంటి, మేము ఇచ్చింది అంటే మీరు ఇచ్చింది అంటే మొత్తం అందరు ఇచ్చింది డొనేషన్ మొత్తం ఇంతవరకు 15,34,500 రూపాయలు వచ్చినాయండి.
మరలా చెప్తున్నాను, 15,34,500 రూపాయలు వచ్చినాయి. ఇందులో 10 లక్షలు అంటే జేమ్స్ గారు అబ్బాయి పేరున 5 లక్షలు, జేమ్స్ గారు అమ్మాయి పేరున 5 లక్షలు ఆల్రెడీ ఫిక్స్డ్ డిపాజిట్ చేసాం, చెప్పాం కదా. మరి ఇద్దరు కూడా 20 సంవత్సరాలు వచ్చిన తర్వాతే ఆ డబ్బులు వారికి ముడతాయి. అంటే అమ్మాయికి 3 సంవత్సరాలు ఇప్పుడు కాబట్టి ఆమె 17 సంవత్సరాలు వచ్చేదాకా కూడా అప్పుడు 18 సంవత్సరాలు వచ్చిన తర్వాత వాళ్ళకు అకౌంట్లు ఓపెన్ చేసి ఈ డబ్బులు దాంట్లో ట్రాన్స్ఫర్ అవుతాయి. మరి కాబట్టి అబ్బాయికి అయితే 6 సంవత్సరాలు, ఆయన 14 సంవత్సరాల దాకా కూడా డబ్బులు తీయటం లేదు. మరి ఈ విధంగాను అయితే మరి 10 లక్షల రూపాయల పిల్లల పేరున ఆల్రెడీ ఫిక్స్ డిపాజిట్ చేసాం. మరి ఈరోజు వరకు ఎందుకంటే కొంతమంది ఏమైనా ఇస్తారేమో అని చూసి ఇంకా ఫైనల్ చేసేసాను ఈరోజు. మరి ఇందులో 1,00,000 రూపాయలు వారి తల్లిదండ్రులకి, అంటే జేమ్స్ గారు విడనాడిన తండ్రి గారు తల్లి గారికి, తండ్రి గారు పేర్లేసి వచ్చిన పక్షవాతం కాబట్టి మరి వాళ్ళ తల్లిదండ్రులకి 1,00,000 రూపాయలు చేతిలో పెట్టి, మరి మిగిలిన 4,34,500 రూపాయలు జేమ్స్ గారి భార్య పేరు నయోమి, మరి ఆమె పేరునేస్తున్నాం. కాబట్టి ఈ విధంగా 15,34,500 రూపాయలు వారికి అందజేస్తున్నాం. కాబట్టి మరి దేవుడు నిజంగా ఈ డొనేషన్ ఇచ్చే మీ అందరికి కూడా దేవుని పేరట వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి వారు కూడా మంచి మనసుతో మరి మీరందరూ కూడా చక్కగా డొనేషన్లు ఇచ్చి ఉన్నారు. మరి మీరంతటి మీరు మరి ఇంతంత అమౌంట్ ప్రకటించి మరి ఆ కుటుంబాన్ని ఆదుకోవటానికి ఎదుర్కొచ్చినందుకు మీ అందరూ కూడా దేవుని పేరట వందనాలు తెలియజేస్తున్నాను. ఆల్రెడీ 10 లక్షల రూపాయలు పిల్లల పేరున చెరుకు 5 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ అయిపోయినాయండి. ఈ 4,34,000 రేపటి దినాన్ని వాళ్ళు జేమ్స్ గారు భార్యకి, 1,00,000 రూపాయలేమో వాళ్ళు తల్లిదండ్రులకి ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మరి ఇచ్చినటువంటి వారందరూ కూడా దేవుడు దీవించును గాక. మరి ఆ కుటుంబాన్ని దేవుడు ఆదుకునేటట్లుగా మీరందరూ కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి మరి ఇంతవరకు నిజంగా ఇంత అమౌంట్ రావటం అంటే అందరూ కూడా ఆ సంఘస్థులు, గొంది జీడిఎం సంఘస్థులు, అలాగే అక్కడ సంకాప్ర గారు, నక్కా బయేస్ గారు, పెద్ద ఇంకా సంకాప్ర జిల్లాల జనార్దన్ గారు, నక్కా బయేస్ గారు, అలాగే శ్రీనని జేమ్స్ గారు చిన్నాని, వీళ్ళందరూ కూడా మీరు చాలా ఆ కుటుంబానికి చాలా మంచి పని చేశారండి, ఎంతంత అమౌంట్ పోగు చేశారు. కాబట్టి ఆ సంఘస్థులందరికీ మీకు మరి దేవుని పేరిట వందనాలు చేస్తున్నాను, వారు కూడా తెలియపరుచున్నారు. కాబట్టి మరి ఏదైనా సరే కలిసికట్టుగా ఉంటే ఏదైనా సాధించగలుగుతామని ఈ యొక్క పద్ధతిని బట్టి అర్థమవుతుంది. కాబట్టి ఏదైనా మనం కార్యక్రమం పూనుకున్నామంటే, అందరం కలిసికట్టుగా ఉన్నామంటే ఏదైనా సాధించగలుగుతాం. కాబట్టి ఆ విధంగా మీరందరూ కూడా మరి ఏదైనా చేస్తున్నప్పుడు కలిసికట్టుగా అందరూ తలకో చేసి మరి ఎదరికొచ్చి మరి ఇలాగా చేస్తే ఎన్నెన్నో కార్యక్రమాలు మనం చేయొచ్చు. కాబట్టి ఆ విధంగా, ఎందుకంటే ఈ మనం ఎవరినైనా ఆదుకుంటున్నామంటే ఆ దేవుడు మిమ్మల్ని ఇంకా అధికంగా దీవించి ఆశీర్వదిస్తాడు. మరి మీకు ఎప్పుడు కూడా ఏ లోటు రాదు. ఎందుకంటే మనం ఎవరికైనా ఎదురుకాడికి ఎంత ఇస్తున్నామంటే 10 రెట్లు ఇంకా వెనకాల మీకు ఇస్తున్నారు దేవుడు. కాబట్టి ఆ విధంగా మరి కుటుంబాన్ని ఆదుకున్న మీ అందరూ కూడా దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఇంతవరకు మరి 15,34,500 రూపాయలు మరి జేమ్స్ గారి నిమిత్తం వచ్చింది. కాబట్టి మరి ఆయన కుమారుడు కుమార్తెకి, భార్యకు, తల్లిదండ్రులకి ఈ సొమ్ము చెల్లుతుంది. కాబట్టి మరి యొక్క ఈ సొమ్ము నిమిత్తం వారి కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించేట్లుగా మరి ప్రార్థన చేయండి. వ్యక్తిగత ప్రార్థనలు, సంఘ ప్రార్థనలో మరి యొక్క ఈ వారి యొక్క విరాళాల నిమిత్తం నేను ప్రకటిస్తున్నాను. అందరూ కూడా దేవుని వందనాలు చెల్లిస్తున్నాను. కాబట్టి మరి అదే కాకుండా సియోన్ ప్రార్థనా మందిరం కోసం మీరు ప్రతి వారు కూడా మరి ప్రార్థన చేయండి. ఇంకా సంఘం బలపడేటట్లుగా మరి చాలామంది మధ్యకాలంలో రావట్లేదు. ప్రతి వారు కూడా సంఘానికి రావటానికి ప్రయత్నం చేయండి. ఆ విధంగా మీరందరూ కూడా సంఘాన్ని అభివృద్ధిపరచమని మరి మీ అందరూ కూడా దేవుని పేరిట వందనాలు తెలియజేస్తూ ఈ ప్రకటన ముగిస్తున్న ప్రకటన దేవుడు దీవించును గాక. ఆమేన్.